ఒక సమాజం అభివృద్ధి కావాలంటే ఆ సమాజంలో కనీసం 33% అటవీ ప్రాంతం ఉండాలి, వృక్ష సంపద ఉండాలి. భారతదేశంలో 23% మాత్రమే ఉంది. ఆంధ్రప్రదేశ్లో అది 22% మాత్రమే ఉంది. కోనోకార్పస్ అని స్థానికంగా మనం దుబాయ్ మొక్కలను పిలుచుకుంటాం. ఈ మొక్క ఒక 20 సంవత్సరాల క్రితం భారతదేశానికి వచ్చి కొన్ని లక్షల మొక్కలుగా మారి పెద్ద పెద్ద వృక్షాలుగా చేరింది. వృక్ష సంపద పెరగడానికి దోహదపడింది, అటవీ సంపద పెరగడానికి దోహదపడింది. ప్రపంచంలో దాదాపు 40 దేశాల్లో ఈ కోనోకార్పస్ అనే మొక్క కొనసాగుతూ ఉంది. కొన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి. ఈ మొక్క యొక్క ప్రత్యేకత, ఇది అన్ని నేలల్లో, తక్కువ భూసారం ఉన్న నేలల్లో కూడా, నీటి వసతి సక్రమంగా లేకపోయినా కూడా బ్రతికి ప్రతి సంవత్సరం 2.5 మీటర్ల ఎత్తు పెరిగే స్వభావం ఉన్న మొక్క. ఇది చనిపోవటం చాలా అరుదు. చాలా వేగంగా పెరుగుతుంది, చాలా గ్రీనరీ అందిస్తుంది. ముఖ్యంగా రోడ్ల పక్కన, డివైడర్లో ఇలాంటి చోట్ల వేసినప్పుడు వాయు కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఎంతో సుందరంగా కనపడుతుంది. సుందరీకరణకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ మొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్ అనేక రాష్ట్రాలకి విస్తరించింది. కానీ ఇటీవల కాలంలో కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వాట్సాప్లో కానీ ఈ మొక్క పట్ల విపరీతమైన దుష్ప్రచారం కొనసాగుతూ ఉంది. ఈ మొక్క ఆక్సిజన్ ఇవ్వదని, ఆక్సిజన్ అనేది ప్రతి మొక్క ఇస్తుంది, ప్రతి ఆకుపచ్చగా ఉన్న ప్రతి మొక్క ఇస్తుంది. ఈ మొక్క చాలా ఎక్కువ ఇస్తుంది. కారణం ఎక్కువ ఆకులతో ఉన్న మొక్క కాబట్టి, ఎక్కువ పెద్ద మొక్క కాబట్టి. అదేవిధంగా ఈ మొక్క వేస్తే నీరు ఎక్కువ వాడుకుంటుంది, నీటి కొరత ఏర్పడుతుంది అని ఒక అభియోగం. కానీ వాస్తవంగా అతి తక్కువ నీటితో బ్రతికే మొక్క ఇది. కేవలం 10-12 అడుగుల కన్నా లోతుకి తన వేళ్ళు వెళ్ళవు. మరొక అపవాదు, ఈ మొక్క ప్రహరీ గోడల్ని, బిల్డింగుల్ని, ఇలాంటి వాటిని దెబ్బతీస్తుంది అనేటువంటి ఒక అపవాదం. కానీ మనం గమనిస్తే చాలా నగరాల్లో డివైడర్లకి అందంగా ఉండటం కోసం డివైడర్ల మధ్య ఈ మొక్కలు నాటారు. కానీ ఏ ఒక్క డివైడర్ కూడా దెబ్బతినలేదు, పగుళ్ళు ఇవ్వలేదు. అంటే అర్థం అది అవాస్తవమైన అభియోగం అని. మరొక అభియోగం, కానోకార్పస్ అనే ఈ దుబాయ్ మొక్క పూలు పూసినప్పుడు దాని యొక్క రేణువులు జనం పీల్చుకుంటే ఆస్మా వస్తుందని, అలర్జీ వస్తుందని చెప్పడం జరిగింది. కానీ ప్రపంచంలో ఏ దేశంలో కూడా శాస్త్రీయంగా పరిశోధన చేసి ఇది వాస్తవమని రుజువు చేయలేదు. ప్రపంచంలో ఉన్న 40 దేశాల్లో ఈ మొక్క పెరుగుతున్న 40 దేశాల్లో ఏ ఒక్క దేశంలో కూడా ఈ మొక్కను బ్యాన్ చేయలేదు. దానికి కారణం ఈ మొక్క వేగంగా పెరగటం, అన్ని నేలల్లో పెరగటం, తక్కువ సారవంతమైన చోట్ల పెరగటం, ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వటం. ఇలాంటి మొక్కపై ఈరోజు ఒక విష ప్రచారం ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దాన్ని స్వస్తి పలకాలని చెప్పని Jana chaitanya vedikaగా మేము కోరుకుంటున్నాం. ప్రముఖ పర్యావరణవేత్త, నాగార్జున విశ్వవిద్యాలయంలో బాటనీ ప్రొఫెసర్గా పనిచేసిన ప్రొఫెసర్ బయ్యపురెడ్డి గారు ఈ మొక్కల గురించి సవివరంగా మీకు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బయ్యపురెడ్డి, నాగార్జున యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. నేను 1980-84 మధ్యలో యెమెన్లో వర్క్ చేశాను. ఆ వర్క్ చేసేటప్పుడు ఈ కోనోకార్పస్ అనే చెట్టు మీద యెమెన్లోను, జిబూతి, సొమాలియా, తర్వాత తూర్పు ఆఫ్రికా దేశాల్లో నైరోబి అక్కడంతా కూడా పరిశోధనలు చేశాం 4.5 సంవత్సరాలు. 1988లో ఈ చెట్టును, కోనోకార్పస్ అనే చెట్టును దుబాయ్లో ప్రవేశపెట్టారు, ఇంట్రడ్యూస్ చేశారు. దుబాయ్లో ప్రవేశపెట్టి దుబాయ్లో విపరీతంగా పెంచారు. పెంచిన తర్వాత దాని మీద మన భారతదేశంలో లాగా చాలా వ్యతిరేకత వచ్చింది. అక్కడి నుంచి 1988 నుంచి దుబాయ్లో దాని మీద చాలా పరిశోధనలు జరిగాయి. దీని గురించి ఇప్పుడు ప్రత్యేకంగా మన దేశంలో ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, మనం పర్యావరణం ఉష్ణోగ్రత పెరిగిపోతుంది, కాలుష్యం పెరిగిపోతుంది, అడవులు తరిగిపోతున్నాయి, ఇలా రోజు అడవులు పెంచాలి, చెట్లు పెంచాలి అని అన్నీ చెప్తూ ఉంటాం. దానికోసం ఈ చెట్లు పెంచే ప్రోగ్రాంలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆస్ట్రేలియా నుంచి యూకలిప్టస్ తీసుకొచ్చాము. యూకలిప్టస్ కేవలం పల్ప్ వుడ్ కోసం తీసుకొచ్చి చాలా కాలం పెంచాము. దాని మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. అడవుల్లో కూడా యూకలిప్టస్ పెంచడంతో వ్యతిరేకత వచ్చింది. తర్వాత యూకలిప్టస్ చాలా రాష్ట్రాల్లో బ్యాన్ చేశారు.
ఈ మధ్యకాలంలో కొత్తగా ఈ కోనోకార్పస్ దాదాపు 10-12 సంవత్సరాలుగా భారతదేశంలో చాలా చోట్ల, ముఖ్యంగా పట్టణాల్లో విపరీతంగా పెంచారు. ఇది చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఉప్పు నీళ్ళలో పెరుగుతుంది, నీళ్లు లేకపోయినా పెరుగుతుంది, ఎండకు తట్టుకుంటుంది, కాలుష్యాన్ని ఎంత కాలుష్యాన్ని అయినా తట్టుకుంటుంది. తర్వాత ధ్వని కాలుష్యాన్ని కూడా తగ్గించగలుగుతుంది. దానికి చాలా విశిష్టత, ప్రత్యేకత ఉంది కనుక తొందరగా పెరుగుతుంది. అందుకని గుజరాత్ ఇలాంటి రాష్ట్రాల్లో విపరీతంగా పెంచారు. పెంచిన తర్వాత ఈ మధ్య దాని మీద చాలా వ్యతిరేకత వచ్చేస్తుంది. ఆ వ్యతిరేకత అంటే దాని మీద ఆరోపణలు, చాలా నిందలు, ఆరోపణలు వేశారు. ఆ నిందలు ఏంటంటే దాని నుంచి ఎలర్జీ వస్తుంది, ఆస్తమా వస్తుంది, ఉపశమ వ్యాధి వస్తుంది అనేది ఒకటి. అది బాగా వాటర్ లాగేస్తుంది, అది దాని మీద ఏ చెట్లు ఏ పక్షులు గూళ్ళు పెట్టవు, ఏమీ ఉండవు అనేది ఒకటి. అది పశువుల మేతకు పనికిరాదు. సో ఇలా దాని కాయలు పండ్లు తినటానికి పనికిరావు. ఇలా రకరకాల కారణాలు చెప్పి గుజరాత్లో దాన్ని విపరీతంగా పెంచి ఇప్పుడు దాన్ని నాశనం చేసే ప్రయత్నం మొదలు పెడుతున్నారు. అట్లాగే దేశమంతటా దాన్ని పెంచి ఈ మధ్యలో దాని మీద వ్యతిరేకత బాగా పెంచి దాన్ని చాలా చోట్ల తీసేయటానికి ప్రణాళికలు మొదలుపెట్టారు. ఈ మధ్య కాకినాడలో 4603 చెట్లు తీసేయటానికి ప్రభుత్వం ఒక ప్రణాళిక మొదలుపెట్టి ఆ చెట్లు తీసేసి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలను పెంచుతామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. నాకు అర్థం కానిది ఏంటంటే ఏ మొక్క అయినా, ఏ గ్రీన్ ప్లాంట్ ఏదైనా అది ఆక్సిజన్ ఫోటోసింథసిస్ జరిగినప్పుడు, లైట్ ఉన్నప్పుడు ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. రాత్రిపూట లైట్ లేనప్పుడు ఏ చెట్టు కూడా ఆక్సిజన్ను విడుదల చేయదు. ఈ కోనోకార్పస్ మీద చెప్తున్న దాంట్లో ఇంత వ్యతిరేకత రావటానికి కారణం ఏంటి, అందులో నిజమెంత అనేది ఒకసారి పరిశీలించేటట్టయితే దీంట్లో చాలా దేశాల్లో, సొమాలియాలో కానీ, ఇథియోపియాలో కానీ, కువైత్లో కానీ చాలా కాలంగా పరిశోధనలు చేశారు. ఎక్కడ కూడా దాని నుంచి ఎలర్జీ వచ్చినట్టుగా కానీ, లేకపోతే ఈ మిగతా రకంగా అంటే నీటిని గ్రహించినట్లుగా కానీ, బిల్డింగులకు వీటకు డ్యామేజ్ చేసినట్టు కానీ దాని మీద చెప్తున్న వాటి దాటికి దేనికి ఆధారాలు కనిపించలే. నీటిని బాగా లాగేస్తుందని చెప్తున్నారు, కానీ అది దాని వేర్లు భూమి లోపలికి లోతుగా వెళ్ళవు. నేను పరిశీలించాను, 10-15 అడుగులు మించి దాని వేర్లు లోపలికి వెళ్ళవు. తర్వాత ఎలర్జీ అంటే ఎలర్జీ దేని నుంచైనా రావచ్చు, కొందరికి రావచ్చు, కొందరికి సీ ఫుడ్ పడదు, కొందరికి ఒక రకమైన పండ్లు పడవు, ఇలా ఎలర్జీ రకరకాలుగా ఉండొచ్చు. కానీ దాని నుంచి ఎలర్జీ వస్తుంది, ఉపశమ వ్యాధి వస్తుంది అనేది ప్రపంచంలో ఎక్కడా కూడా నిరూపించబడలేదు, దాని మీద పరిశోధనలు జరగలేదు. దాని నుంచి ఆ చెట్టు పెంచితే బిల్డింగులు డ్యామేజ్ అవుతాయి, లేకపోతే పైప్ లైన్స్ దెబ్బతింటాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఏ చెట్టు అయినా బిల్డింగుకు దగ్గరగా పెడితే, గోడలకు దగ్గరగా పెడితే ఏ పెద్ద చెట్టు అయినా కూడా డ్యామేజ్ అవుతుంది. సో ఇందులో కూడా దాని డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఏ దాంట్లోనైనా కొన్ని ఉపయోగాలు, ప్రయోజనాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు, నష్టాలు ఉంటాయి. ఒక చెట్టును తీసుకొచ్చామంటే ఎందుకోసం తీసుకొచ్చాము, దాని ప్రయోజనాలు ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి. కల్పతరువు అనేది ఎక్కడా ఏ చెట్టు లేదు, అన్ని ఉపయోగాలకు పనికొచ్చే చెట్టు ఎక్కడా లేదు. అట్లాగే ఈ కోనోకార్పస్ కూడా కొన్ని ప్రయోజనాల కోసం ముఖ్యంగా తీసుకురావటం జరిగింది. అదేంటంటే మన పరిశ్రమల్లో, ఇండస్ట్రీస్లో గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ కోసం రోడ్డు ప్రక్కల దట్టంగా గోడలాగా పెంచి అక్కడ పెంచటం వల్ల శబ్దాన్ని, నాయిస్ కాలుష్యాన్ని తగ్గించడానికి, డస్ట్ను తగ్గించడానికి ఇలా రకరకాల ఉపయోగపడుతుందని చెప్పి తీసుకొచ్చాం. దాన్ని అట్లాంటి ఈ చెట్టును ఎక్కడ పడితే అక్కడ పెంచి హాస్పిటల్లో, స్కూల్స్లో విపరీతంగా పెంచేసి, ఒక్కసారి విపరీతంగా పెంచేసి దాని మీద ద్వేషం పెంచి దాన్ని తొలగించేసేయమంటాం ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఆ చెట్టు నిజంగా దాని నుంచి ఆస్తమా వచ్చేటట్టు అయితే, లేదు నా ఎలర్జీ వచ్చేటట్టు అయితే దాన్ని పుప్పొడి రాకుండా దాన్ని ట్రిమ్ చేయొచ్చు. ఈ మధ్య నేను ఉదయపూర్లో ఒక హోటల్లో, రాఫిలిస్ అనే హోటల్లో చూశాను. ఆ హోటల్లో మొత్తం అంతా కోనోకార్పస్ పెంచి దాన్ని చాలా అందంగా ట్రిమ్ చేశారు. పచ్చటి గోడల్లాగా రకరకాల షేపుల్లో ట్రిమ్ చేశారు. చాలా అందంగా ఉంది. చాలా ఖరీదైన హోటళ్ళు. ఆ హోటల్లో మరి విదేశాల వాళ్ళు కూడా వస్తుంటారు. ఎవరికి ఎలర్జీ రాలేదు, ఎవరికి ఆస్తమా లేదు, ఎవరికి కంప్లైంట్ లేదు. అక్కడ గోడలకు డ్యామేజ్ లేదు, పైప్ లైన్స్ డ్యామేజ్ లేదు. ఇవన్నీ కూడా ఒక నిందలు వేయటం. ఎందుకంటే ఆ చెట్టు మాట్లాడలేదు, దాన్ని సమర్థించుకోలేదు, అందుకని నిందలు వేసి తీసేయటం కాకుండా దాన్ని ఎంత బాగా మనం ఉపయోగించుకోవచ్చు, దాని ఉపయోగాన్ని, దాన్ని ఎక్కడ పెంచాలి, ఏ రకంగా పెంచాలి, ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అనే దాన్ని ఆలోచించి దాన్ని ఉన్న పలంగా పీకేసేయకుండా దాని నుంచి దుష్ప్రభావం ఏమైనా ఉంటే దాన్ని పూర్తిగా నివారించే మార్గాలు చాలా ఉన్నాయి. అట్లా కాకుండా ఆ చెట్లను నాశనం చేయటం అంటే పర్యావరణం నాశనం చేయటమే, అది తప్పు. Thank you.
Andhra Pradesh ప్రభుత్వం 2002లో వాటా చట్టాన్ని తీసుకొచ్చింది. అది ఈరోజు అమల్లో ఉంది. ఆ చట్టం ప్రకారం ఏ చెట్టునైనా నరకాలన్నా తొలగించాలన్నా సంబంధిత అధికారుల నుంచి రాతపూర్వకంగా అనుమతి తీసుకున్న తర్వాతనే ఆ చెట్టుని తొలగించాలి. అలా లేకుండా రకరకాల అభియోగాలతో, రకరకాల పుకార్లతో ఇలాంటి చెట్లని నరికివేయటానికి, తొలగించడానికి ఎవరు ప్రయత్నం చేసినా వాటా చట్టం ప్రకారం వారు శిక్షార్హులు. ఈ చట్టం ప్రకారం జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఈ చట్టాన్ని అవగాహన చేసుకొని మొక్కలు నాటండి, మొక్కలు నరక్కండి, మొక్కలను అభివృద్ధి చేయండి, మొక్కలను ధ్వంసం చేయకండి. గతంలో ఒక ముఖ్యమంత్రి పర్యటనకు వెళుతూ ఉంటే ఆ పర్యటనలో ఆ రోడ్డు పక్కన ఉన్న మొక్కలన్నింటినీ విధ్వంసం చేసిన చరిత్ర మనం చూసాం. అలాంటిది మరొక రూపంలో ఇలాంటి విధ్వంసాన్ని కొనసాగించకూడదని కోరుకుంటున్నాను. ఆనాడు ఆ ప్రభుత్వం చేసిన తప్పులు తిరిగి పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాను. కేవలం పుకార్లు, అభియోగాలు, అవాస్తవాలను నమ్మి పర్యావరణాన్ని ధ్వంసం చేసుకోవద్దు. మొక్కలు నాటి పెద్దవి చేయటం చాలా గొప్ప విషయం, చాలా పవిత్రమైన విషయం. సమాజంలో మూడో వంతు భూమి అటవీ భూమిగా ఉండాలన్నా, మూడో వంతు భూమిలో గ్రీనరీ పెరగాలన్నా కోట్లాది మొక్కలు నాటి వాటిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెరిగి పెద్దయి మహావృక్షాలుగా మారిన మొక్కల్ని ధ్వంసం చేయాలని ఆలోచించకండి. అలాంటి ఆలోచనలు రాకుండా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.